హాజరైనటువంటి అంటే ఈ పాఠశాల ప్రధానోపాధ్యాయులు ప్రకాశం సార్ గారికి మరియు సురేష్ సార్ గారికి, ఇక్కడ ఈ పాఠశాల విద్యార్థిని విద్యార్థులకు, విద్యార్థుల తల్లిదండ్రులకు మరియు మన వాసవి క్లబ్ సిరిపురం సభ్యులకు, వాసవి వనితా న్యూస్ సభ్యులకు అందరికీ 76వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మనం ఈరోజు ఈ గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నామంటే చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఒక్కరికి తెలుసు, మనకు సంవత్సరంలో రెండే రెండు పండుగలు వస్తాయి, జెండా పండుగలు. ఒకటి స్వాతంత్ర దినోత్సవం, రెండవది రిపబ్లిక్ డే.
గణతంత్ర దినోత్సవం.
రిపబ్లిక్ డేకు స్వాతంత్ర దినోత్సవానికి తేడా ఏంటంటే, స్వాతంత్రం మనకు దాదాపు 200 సంవత్సరాలు ఆంగ్లేయులు పరిపాలించి మనల్ని ఎన్నో హింసలకు గురి చేశారు, ఎంతో మంది ప్రాణాలు కోల్పోయారు. తర్వాత ఎన్నో రోజుల తర్వాత మొత్తం 200 సంవత్సరాలు అంటే మనకు ఉన్నటువంటి ఆస్తులన్నీ కూడా కొల్లగొట్టుకొని పోయారు.
భూమ్ నాగిరెడ్డి.
ఎవరు? బ్రిటిష్ వారు. తర్వాత మన వారు వీరులు ఎంతో మంది ప్రాణత్యాగం చేసిన తర్వాత చివరకు మనకు అహింస అనేటువంటి ఆయుధం ద్వారా మన వాళ్ళు ఏమైనా యుద్ధం చేసి తీసుకొచ్చారా?
హింస.
కాదనమాట. అహింసతో, శాంతితో మనకు స్వాతంత్రం తీసుకొచ్చారు. దాదాపు బ్రిటిష్ వాళ్ళందరూ కూడా ఇంకా భయపడి వాళ్ళు చివరికి ఏం చేశారు? 1947 14వ తేదీ అర్ధరాత్రి మనకు స్వాతంత్రాన్ని ప్రకటించి వెళ్ళిపోయారనమాట ఆంగ్లేయులు. కాబట్టి అంతమంది వీరులు ప్రాణత్యాగాలు చేశారు. కాబట్టి మనకు స్వాతంత్రం, పూర్తి స్వాతంత్రము 1947 ఆగస్టు 15 నుండి స్వాతంత్ర భారతదేశంగా మనము మన భారతదేశాన్ని మనమే పరిపాలించుకుంటూ ఉన్నామన్నమాట. అప్పుడు బ్రిటిష్ వారు ఏవైతే ఇక్కడ నియమ నిబంధనలు పెట్టారో అవన్నీ కూడా మనం పాటిస్తూ ఉన్నాం.
మేజర్ భూమా
అప్పుడు స్త్రీలు చదువుకోవడానికి అవకాశం లేదు, అక్కడ ఊర్లో ఉన్నటువంటి వాళ్ళు కొందరే చదువుకోవాలి, సమానత్వం లేదు, ఇవన్నీ లేవన్నమాట. అసమానతలు ఎక్కువ ఉన్నాయి. ఇవన్నీ పోవాలి, మన భారతదేశాన్ని మనమే పరిపాలించుకోవాలి అనేసి అప్పుడు ఉన్నటువంటి మన యొక్క రాష్ట్రపతి బాబు రాజేంద్ర ప్రసాద్ ఏం చేశారు, మనకంటూ కొన్ని రూల్స్, కొన్ని పద్ధతులు ఒకరు ఏదైనా సరే తయారు చేసుకుని ఒక బుక్ లాగా తయారు చేసుకోవాలి.
నియమాలు.
రాజ్యాంగం అంటూనే మీరు అంటున్న రాజ్యాంగం అంటే ఏంటి? ఒక పెద్ద పుస్తకం అన్నమాట. అంటే ఎవరు ఏ పని చేయాలి, ఏం చేయాలి, ఎవరు చేయాలి అనేసి. ఇప్పుడు మనం ఎమ్మెల్యేని ఎన్నుకుంటున్నాము, లేకపోతే ఒక గ్రామంలో చైర్మన్ ఎన్నుకోవాలి అంటే అందరూ మనం ఇష్టపడితేనే మనం ఎన్నుకుంటాము. అట్లే ఎమ్మెల్యే, ప్రెసిడెంట్ అందరూ అన్నమాట. ఆ విధంగా అలాంటి స్వాతంత్రం మనకు వచ్చింది, స్వేచ్ఛ వచ్చిందంటే కారణం ఏంటి? రాజ్యాంగం. ఆ రాజ్యాంగం తయారు చేయాలనేసి దాదాపు ఒక కమిటీని నియమించారు. ఆ కమిటీ చైర్మన్ ఎవరు? అంబేద్కర్ గారు. ఆ అన్ని మొత్తం విదేశాలంతా తిరిగి మనకు ఎలాంటి హక్కు ఉండాలి, స్వేచ్ఛ ఉండాలి, పిల్లలు చదువుకోవాలంటే ఎలా ఉండాలి, వైద్య, విద్య, వైద్యం ఇవన్నీ కూడా మనం ఇన్ని సౌకర్యాలు మనకు ఉన్నాయంటే కారణం ఏంటి?
వంగి కొడతామన్నా.
మనం రాసుకున్నటువంటి రాజ్యాంగము.
దాదాపు ఆ రాజ్యాంగం బుక్ రాయడానికి ఎన్ని సంవత్సరాలు పట్టింది? 2 సంవత్సరాల 18, 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు పట్టిందనమాట. చూడండి, దానివల్లనే మనం స్కూల్కి వస్తున్నాం. స్కూల్లో వచ్చేసి పెద్ద చిన్న ధనిక పేద ఇవన్నీ ఏమైనా వ్యత్యాసాలు ఉన్నాయా? ఏమీ లేదనమాట. ఎవరైతే టాలెంట్ ఉందో, ఎవరైతే బాగా చదువుకుంటారో వారికి గుర్తింపు వస్తుంది. మనకు మంచి పేరు తీసుకురావాలంటే ఏం తీసుకొస్తుంది? మనలో పట్టుదల ఉండాలి. మన తల్లిదండ్రులు ఏం చేస్తున్నారు? పాఠశాలకు పంపిస్తున్నారు, మనం బాగా చదువుకోవాలి. ఇట్లా మన మనసులో పడి బాగా చదువుకున్నామంటే మన చదువే మనకు మంచి గుర్తింపు తెస్తుంది. అందుకే ఇవన్నీ కూడా అన్నమాట. కాబట్టి రిపబ్లిక్ డే ప్రతి సంవత్సరం మనం ఎప్పుడు జరుపుకుంటాము? జనవరి 26 రిపబ్లిక్ డే సందర్భంగా జరుపుకుంటాం అన్నమాట. కాబట్టి మనకు ఈ రిపబ్లిక్ డే ఫస్ట్ స్టార్ట్ అయింది ఇప్పుడు 1950 జనవరి 26వ తేదీ నుండి మనం ప్రతి సంవత్సరం జరుపుకుంటూ ఉన్నాము. కాబట్టి మీరు ఆదర్శంగా ఎంతో సంతోషంగా ఇక్కడికి వచ్చారు. కాబట్టి మన బాధ్యత ఏంటి? ఇవన్నీ జరుపుకుంటూ మనం ఇంత పూర్వం ఎట్లున్నాము, ఇప్పుడు ఎట్లున్నాము, ప్రతి ఒక్కరూ సమానమే, చిన్న పెద్ద లేదు, ఇవన్నీ తెలుసుకుంటూ మనం చేయాల్సినటువంటి బాధ్యత ఏంటి? పాఠశాలకు వస్తున్నాం, చదువుకోవాలి, మంచి క్రమశిక్షణ ఉండాలి, పెద్దలను గౌరవించాలి, ఇతరులకు సహాయ సహకారాలు అందచేయాలి. ఇవన్నీ కూడా మన మనసులో ఉండాలి. మన బాధ్యతను మర్చిపోకుండా ఉంటే మన యొక్క ఉపాధ్యాయులకు కానీ మన ఊరికి, స్కూలుకు అంత మంచి పేరు వస్తుంది. ఈ విధంగా మీరు చేయాలి. అట్లే ఈ రోజు ఏంటంటే ఆగస్టు 15వ రోజు మీకు ఎర్రకోట అని పేరు వినింటారు. ఆగస్టు 15 మనకు స్వాతంత్రం వచ్చిన రోజు ఎర్రకోట మీద జెండా ఎగురవేస్తారు. జెండా ఎలా ఎగురవేస్తారు? మనకు అర్ధరాత్రి స్వాతంత్రం ఇచ్చారు, జెండాను పైకి లాగేసి ఎగురవేస్తారు. కారణం ఏంటంటే మన జెండా అప్పుడు రెపరెపలాడుతుంది. కానీ ఈ రోజు వచ్చేసి ఏంటి? Republic day. ఈ రోజు ఏం చేస్తారు? ప్రధానమంత్రి జెండా ఎగురవేయరు అనమాట. ఎవరు ఎగురవేస్తారు? రాష్ట్రపతి ఎగురవేస్తారు. ఎర్రకోట మీద కాదు, ఎక్కడ? రాజ్పథ్, రాష్ట్రపతి భవనంలో ఎగురవేస్తారు ఈ రోజు జెండా. చూడండి, తేడా ఉంది కదా, మనకు రాష్ట్రపతి ఎగురవేస్తారు. అట్లే సాహస బాలరు అని వినింటారు మీరు.
రాష్ట్రపతి ఎవర్రా?
మీరు ఏదైనా సరే బాగా టాలెంట్ ఉన్న వాళ్ళు, ఏదైనా సాహస కృత్యాలు చేసిన వాళ్ళకు రాష్ట్రపతి చేతుల మీదుగా ఈ రోజు పురస్కారాలు కూడా ఇస్తారన్నమాట.
చెప్పులు తిక్కలోడా. సీఎం ఎత్తుకొస్తారు ద్రౌపది ముర్ము.
కాబట్టి మీరందరూ కూడా ఆ స్థాయికి వెళ్ళాలనేసి కోరుకుంటూ ప్రతి ఒక్కరికి మరీ ఒకసారి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.